ప్రేక్షకులందరికీ అవనిజ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో karkataka Rasi వారికి Rasi Phalalu ఎలా ఉండబోతున్నాయి ఈ వీడియోలో చూద్దాం. పునర్వసు నాలుగు, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాల వారు ఈ రాశి వారుగా పరిగణించబడతారు. శుభగ్రహాలు బాగా అనుకూలంగా ఉన్నందువలన ఆకస్మికంగా ధనలాభానికి సూచన ఉంది. ప్రతిభా పాటవాలన్నీ కూడా వెలుగులోకి వస్తాయి. మీరు అవార్డులు, రివార్డులు అందుకుంటారు, ప్రశంసలను అందుకుంటారు. అలాగే పెద్దల నుంచి గౌరవాన్ని స్వీకరిస్తారు. వృత్తి వ్యాపారాలు బలం పుంజుకుంటాయి. ఎంతో కాలంగా మందకొడిగా సాగుతున్నటువంటి మీ వ్యాపారాలన్నీ కూడా ఎంతో లాభసాటిగా సడన్గా మీకు లాభాల్ని తెచ్చిపెడుతుంది. ఉద్యోగంలో అనుకూలమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. మీరు అనుకున్న చుట్టుపక్కల వాళ్ళ నుంచి, మీ తోటి ఉద్యోగస్తుల నుంచి మీరు ప్రశంసలు అందుకుంటారు. మీ పై ఉద్యోగుల నుంచి మెచ్చుకోలు లభిస్తుంది మీకు. మీ బాధ్యతల్ని పంచుకోవడానికి తోటివారు మీతో సహకరిస్తారు. కుటుంబంలో శుభకార్యాలు జరిగేటువంటి అవకాశం ఉంది. ఆర్థిక వ్యవహారాలు చాలా వరకు కూడా చక్కబడతాయి. ఎంతో కాలంగా తీర్చాలనుకుంటున్న అప్పులు తీర్చడం, అలాగే గృహ వాహన ప్రయత్నాలన్నీ కూడా ఒక కొలిక్కి రావడం, పెళ్లి ప్రయత్నాల్లో శుభవార్తలు అందడం ఇవన్నీ జరుగుతుంది. అయితే శుభకార్యాల కోసం ఎక్కువగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఆభరణాల కోసం అయితేనేమి, ఇతరత్ర శుభకార్యం కోసం అయితేనేమి, ముఖ్యమైన వ్యవహారాల్లో మీరు మిత్రుల సహాయం కోరినప్పుడు మీకు లభిస్తుంది. ఇది మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఎవరైతే చెయ్యరేమో మీకు ఏదైనా సహాయం అని అనుమానంగా మీరు అడుగుతారో వాళ్ళ నుంచి మీకు పూర్తి సహాయం లభిస్తే ఎంత బాగుంటుంది. సో అలాంటి సహాయం మీకు లభిస్తుంది అనమాట. ఉద్యోగ ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. అనుకున్నటువంటి స్థానాల్లో, అనుకున్నటువంటి స్టేటస్లో మీకు ఉద్యోగం లభించడం చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఎంతో కాలంగా ఇబ్బంది పడుతున్నటువంటి ఆరోగ్య సమస్యల నుంచి సరైన వైద్య సదుపాయం లభించడం వలన, సరి అయినటువంటి మందులు మీరు వాడడం వలన ఆరోగ్యం చక్కబడుతుంది. ఇతరుల వ్యవహారాల్లో తల దూర్చకపోవడం మంచిది. దానివలన అనుకోని తలనొప్పులు మీకు రావచ్చు. విద్యార్థులు చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఏది ఈజీగా రాదు. ఎంత కష్టం ఉంటుందో దానికి తగ్గటువంటి ఫలితం కూడా మీకు లభిస్తుంది. సో మీ కష్టాన్ని నమ్ముకుని ముందుకు వెళ్ళండి, చక్కటి ఫలితాలు అందుకుంటారు. అలాగే ప్రేమ వ్యవహారాలు రొటీన్గా సాగిపోతూ ఉంటాయి. పెద్దలకి చెప్పాలా వద్దా అనే ఊగిసలాటలోనే ఈ సమయం గడిచిపోతుంది. తరచూ కూడా మీరు వినాయకుడిని దర్శించడం, అర్చన చేస్తూ ఉండండి. దీనివల్ల కొంతవరకు మంచి జరగవచ్చు. అలాగే పట్టుదలతో మీ పనులన్నింటినీ కూడా సాధించుకుంటారు. ఉద్యోగ అవకాశాలు ఏర్పడము మీకు కొంత ఊరటనిస్తుంది. సంతాన వ్యవహారాల్లో ఆలోచన చేయవలసి ఉంటుంది. ఎంతో కాలంగా సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి శుభవార్తలు. అలాగే వృత్తి, వ్యాపార, ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి పురోగతి. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తలు అవసరం. అధికారులు, పెద్దల సహకారాలు అందుతాయి. అలాగే మీరు వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, సినీ రంగాల వారికి కానీ, ఇతర ఎలక్ట్రికల్ వ్యాపారస్తులకు కానీ చాలా చక్కటి అవకాశాలు లభిస్తాయి. ఈ సమయంలో కొత్త కొత్త అవకాశాలు అందిపుచ్చుకొని మీ ప్రతిభను మీరు చూపగలుగుతారు. పెద్దల నుంచి ఆశీర్వాదంతో పాటు అవార్డులు, రివార్డులు కూడా మీకు లభిస్తాయి. మరి ఈ సమయంలో మరింత చక్కటి ఫలితాలు పొందడానికి నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించడం, అలాగే అరుణ పారాయణ చేయించడం, అది ముఖ్యంగా మనకు రాబోతున్న కాలంలో మనకి మనకి రాబోతున్న కాలంలో రథసప్తమి దగ్గరలో ఉండే ఉంది, కానీ ఆ సమయంలో మీరు అరుణ పారాయణ చేయించుకోగలిగితే చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి. ఇటు ఆరోగ్యపరంగా కానీ ఇటు వృత్తిపరంగా కానీ మరింత చక్కటి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంది. పసుపు రంగులో ఉండేటువంటి మిఠాయిని గురువుకి అందించడం ద్వారా గురువు యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. శుభం. ప్రేక్షకులకి హవనిజ నమస్కారం. ఈ వీడియోలో వృషభ రాశి వారికి ఫిబ్రవరి మాసంలో రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉండబోతుంది రాశి ఫలాలు చూద్దాం. వృషభ రాశి అనగానే కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. ఉద్యోగ జీవితంలో సానుకూల మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయి. బదిలీలకు అవకాశం ఉంది. అధికారులకు మీ మీద నమ్మకం పెరగడం, మీ మీద బాధ్యతల్ని పెంచడం జరుగుతుంది. కొన్ని పనులు వ్యవహారాలను పట్టుదలగా పూర్తి చేస్తారు. ఏ ప్రయత్నం తలపెట్టినా కూడా సఫలమవుతుంది. ఆర్థిక వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించడం, అప్రమత్తంగా ఉండడం చాలా అవసరం. డాక్టర్లు, లాయర్లు వంటి వృత్తుల వారికి అంచనాలకు మించినటువంటి రాబడి పెరుగుతుంది. వ్యాపారాలు కొత్త పుంతలు తొక్కుతాయి. మీరు కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్న వాళ్ళకు కూడా ఈ సమయము చాలా మంచి సమయంగా చెప్పవచ్చు. అయితే నిరుద్యోగులకి మంచి ఉద్యోగం లభించేటువంటి అవకాశం ఉంది. ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టడం మంచిది. పిల్లల నుంచి ఆశించినటువంటి శుభవార్తను అందుకుంటారు. ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. మీకు పెద్దల ఆశీర్వాదం లభించడం, అది శుభకార్యం వరకు వెళ్ళడము జరుగుతుంది. విద్యార్థులకు కలిసి వచ్చే కాలము. మీ ప్రయత్నానికి తగినటువంటి ఫలితాన్ని మీరు అందుకుంటారు. చదువుకోవడం వలన మీరు మరింత మంచి లాభాల్ని పొందుతారని అనుభవపూర్వకంగా మీరు తెలుసుకోగలుగుతారు. అయితే మీకు కుటుంబ సభ్యుల్లో కొంతవరకు భేదాభిప్రాయాలు ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూర్చుని కుటుంబ సభ్యులు ఆచితూచి వ్యవహరించి మాట్లాడుకుని సూచనలు పెద్దలవి తీసుకుంటూ ముందుకు వెళ్ళడం వలన ఈ విభేదాల్ని తగ్గించేటువంటి అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగుల్లో అంకిత భావంతో ముందుకు వెళ్తారు. నిరుద్యోగులు శుభవార్తలు అందుకుంటారు. అవసరానికి సరిపడే విధంగా ఆదాయాలు ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో చిన్నపాటి జాగ్రత్తలు అవసరము. ఈ రాశివారు కృష్ణాష్టకాన్ని పఠించడం, అలాగే దుర్గాదేవిని స్తోత్రాన్ని పఠించడము వలన చక్కటి ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. అలాగే ఎరుపు రంగు వస్త్రధారణ మీకు మరింత శుభదాయకమవుతుంది. అలాగే ఎవరైనా చిన్న పిల్లలకి ఎరుపు రంగులో ఉండేటువంటి మిఠాయిలు తినిపించడం కూడా మీకు మరింత చక్కటి ఫలితాలను ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. పిల్లల వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి పెద్దలకి ఆనందకరమైనటువంటి సంఘటనలు ఏర్పడతాయి. చక్కటి వివాహ సంబంధం కుదరడం, పిల్లల వివాహాన్ని మీరు జరిపించడం, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అందరితోటి మీరు సమయం ఆనందంగా గడపడం అనేది ఆనందాన్ని ఇస్తుంది. అయితే ఎక్కువగా ఖర్చు ఉంటుంది. ఎందుకంటే శుభకార్యం కానీ, ఇటు బంగారు నగలు కొనడం కానీ, ఇంటికి కావాల్సిన గృహోపకరణాలు కొనడం కానీ ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే అనుకున్న సమయానికి మీకు డబ్బు అందడం, అలాగే లోన్లు ఏమైనా తీసుకుంటున్న వాళ్ళకి పెద్దగా ప్రయాస లేకుండానే లోన్లు లభించడం, ఇవన్నీ కూడా మీకు ఆనందాన్ని ఇస్తుంది. అయితే పిల్లల మధ్య విభేదాలు రాకుండా చూసుకోండి. అది పెద్దల జోక్యంతో వాటిని సమసిపోయేట్టు చేసుకోవడం వలన మంచిది. అలాగే కోర్టు కేసులు ఉన్న వాళ్ళకి ఈ సమయంలో శుభవార్తలు వినే అవకాశం ఉంది. మీ వైపుగా వాదన మీకు రిపీట్ మీ వైపు కోర్టు వ్యవహారాలు పాజిటివ్గా మారేటువంటి అవకాశం ఉంది. ఇది కూడా మీకు ఆనందకరమైనటువంటి విషయమే. అయితే పెద్దల ఆరోగ్యం విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. విద్యార్థుల విషయంలో చూస్తే వాళ్ళకి శ్రమకు తగినటువంటి ఫలితం లభిస్తుంది. కాకపోతే ఖచ్చితంగా వాళ్ళు శ్రమ పడితేనే ఫలితం ఉంటుంది అని నమ్మాల్సి ఉంటుంది. వాళ్ళు ఖచ్చితంగా కృషి చేయాల్సి ఉంటుంది. అప్పుడే చక్కటి ఫలితాన్ని అందుకుంటారు. అందరికీ హవనిజ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో వృశ్చిక రాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో ఈ వీడియోలో చూద్దాం. వృశ్చిక రాశి అనగానే విశాఖ నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. కొద్ది ప్రయత్నంతో ఆర్థిక పరిస్థితి మెరుగుపడేటువంటి అవకాశం ఉంది. ఒకటి రెండు ముఖ్యమైనటువంటి ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. బంధువుల నుంచి శుభవార్తలు వింటారు. ఆహార విహారాల్లో అతి జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారాలు సానుకూలంగా సాగిపోతాయి. ఉద్యోగ ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. బంధువర్గంలో పెళ్లి సంబంధం కుదిరేటువంటి అవకాశం ఉంది. అయితే ప్రముఖులతో మీకు సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. వాళ్ళ ద్వారా మీకు అనుకోకుండా ఎన్నో పనులు జరిగేటువంటి అవకాశం ఉంది. కొద్ది శ్రమతో ముఖ్యమైనటువంటి పనులు పూర్తి అవుతాయి. విద్యార్థులు బాగా శ్రమపడాల్సి ఉంటుంది. శ్రమకు తగిన ఫలితం మాత్రమే లభిస్తుంది. ఉత్తిగా అదృష్టాన్ని నమ్ముకొని ముందుకు వెళ్దాం అనుకుంటే ఇబ్బంది పాలవుతారు. అలాగే ప్రేమ వ్యవహారాలలో స్వల్పంగా సమస్యలు తప్పకపోవచ్చు. మీ పెద్దల ఆశీర్వాదం మీకు లభించకపోవచ్చు. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి. అలాగే ముఖ్యమైనటువంటి ప్రయత్నాలన్నీ కూడా కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా మోసం చేయడానికి అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకునే వాళ్ళు మిమ్మల్ని మరింత ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అయితే కొన్ని విషయాల్లో చాలా ఉత్సాహంగా పనిచేస్తారు. అనుకున్నటువంటి పనులను పట్టుదలతో సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా మంచి అవకాశాలు అందిపుచ్చుకుంటారు. కుటుంబ వ్యవహారాల్లో భాగస్వామి నిర్ణయాలకి ప్రాధాన్యత ఇవ్వడం అవసరం. గత వివాదాలను పరిష్కరించుకోగలుగుతారు. మరి ఆదిత్య హృదయాన్ని పఠించడం, సుబ్రహ్మణ్యాష్టకాన్ని పఠించడం, నవగ్రహ ఆలయాల్లో పూజలు వంటి వాటి వలన చక్కటి ఫలితాలు ఉంటాయి. అలాగే పసుపు రంగులో ఉండేటువంటి గుండ్రటి తీపి పదార్థాలు, లడ్డూలు లాంటివి గురువుకి సమర్పించడం ద్వారా మరింత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంది. మరి ఈ పరిహారాలు పాటించి చక్కటి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ నమస్తే.